ఇళ్లలో వరుస చోరీలకు పాల్పడుతున్న దొంగల ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. ఆరుగురు ముఠా సభ్యులను భువనగిరి సీసీఎస్ అండ్ మోత్కూరు పోలీసులు అరెస్ట్ చేశారు. రాచకొండ పోలీస్ కమిషనర్ డిఎస్ చౌహాన్ మాట్లాడుతూ పట్టుబడిన వాళ్ళంతా పాత నేరస్తులే అని అన్నారు. ఈ ముఠాలో ప్రధాన నిందితుడు అశోక్ అని, టెక్నికల్ ఎవిడెన్స్ ఆధారంగా అశోక్ని ముందుగా పట్టుకున్నామని అన్నారు. ఆ తర్వాత మిగిలిన ఐదుగురిని కూడా అరెస్ట్ చేశామని అన్నారు. ఇప్పటి వరకు ముప్పై ఐదు హౌస్ బ్రేకింగ్ చోరీలకు పాల్పడ్డారని తెలిపారు.
ఆరుగురు అఫెండర్స్. ఫస్ట్ అంతకుముందు చెప్పినట్లు ఆ, ఆ, ఇది గ్యాంగ్ వచ్చేసి ఆ, ఆ, ముగ్గురు మెంబర్స్కి ఉండే. ఈ మొత్తం గ్యాంగ్ లీడర్ వచ్చేసి బుడిగే ఆ, అశోక్, ఆయన రెసిడెంట్ ఆఫ్ వలిగొండ ఆత్మకూరు కాలనీ. తన హౌస్లో కూడా మనం కంటిన్యూస్గా వాచ్ పెట్టడం జరిగింది. మన మీరు చూస్తున్నారు వాళ్ళ అఫెండర్స్కి అన్ని కానిస్టేబుల్స్ అండ్ ఈ యొక్క టీం మొత్తం inspector Valigonda, C I Valigonda and other officers వాళ్ళందరూ కష్టపడి ఈ ఎంత గ్యాంగ్ని ఒక గ్యాంగ్ లీడర్ దొరికిన తర్వాత కూడా మిగతా వారిని షార్ట్ టైంలో పట్టుకురావడం జరిగింది. ఆ, అలాగే మన ఏసీపీ.